బీజేపీ కానీ డిస్టర్బ్ అయిన నేపథ్యంలో ఆ ఈ రైతు భరోసా స్కీమ్, సన్న బియ్యం సక్సెస్ఫుల్గా ఇవ్వడం, రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ కొనసాగుతుండడం, ఇట్లా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొంత సెటిల్ డౌన్ అయినట్టుగానే కనిపిస్తోంది. కొంత సానుకూల వాతావరణం, సానుకూల పవనాలు వీస్తున్న నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పోతుంది. ఈ సమయం కోసమే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు డిలే చేసిందా అంటే అయి ఉండొచ్చు, అందుకే డిలే చేసే అవకాశం కూడా ఉండొచ్చు. సో స్థానిక ఎన్నికలకు నగార భవన్ ఉంది. ఈ ఈ నెలలోనే సాధ్యమైన తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. బీసీలకు నలభై రెండు శాతం చొప్పున రిజర్వేషన్లు కేటాయించాలని తాజా కేబినెట్ సమావేశంలో నిర్ణయించిన నేపథ్యంలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో పలు సవరణలు చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ ఆమోదం పొందాలని, వెను వెంటనే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించి ప్రారంభించాలని నిర్ణయించారు. రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏలో పలు సవరణలు చేస్తూ ఫైల్ను రూపొందించారు. దాన్ని ఏ క్షణమైనా గవర్నర్ పంపే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. గవర్నర్ ఆమోదిస్తే వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. సోమవారం నాటికి ఆర్డినెన్స్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఆర్డినెన్స్ తో పాటు సవరించిన చట్టానికి అనుగుణంగా ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించిన ప్రత్యేక జీవోను విడుదల చేస్తారు. జీవోలో పేర్కొన్న వివరాల ప్రకారం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. ఈ నెల ఇరవై ఐదు తారీఖులోగా రిజర్వేషన్లు ఖరారు చేసి సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ఇప్పటికే హైకోర్టు సూచించింది. మీ అందరికీ తెలుసు కదా, అరవై రోజులలో ఎన్నికలు నిర్వహిస్తారా లేదా అని హైకోర్టు కూడా గట్టిగా అడిగింది. ఆ ఈ నేపథ్యంలోనే ఆర్డినెన్స్ వచ్చిన రోజునే జీవోను కూడా విడుదల చేయాలని సర్కారు యోచిస్తోంది. ఆ వెంటనే ఎన్నికల ప్రకటన కూడా చేయాలని భావిస్తోంది. వీటిని న్యాయస్థానాల ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని నివారించడానికి సుప్రీంకోర్టు, హైకోర్టులో కేవియట్ పిటిషన్లు వేస్తున్నారు. సో మొదటి దశలో మండల ఏదో కేవియట్ పిటిషన్ ఏదో అవకాశం ఉందట, అవి వేస్తారట ముందుగానే. మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించి తర్వాత దశలో సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని ప్రాథమికంగా నిర్వహి నిర్ణయించారు. సో ఇది క్లియర్, ముందుగాల మండల, జిల్లా పరిషత్ ఎన్నికలే నిర్వహిస్తారు, ఆ తర్వాతనే సర్పంచ్ ఎన్నికలకు పోతారు. సో ఎన్ని విడతల్లో నిర్వహించాలనే అంశంపై అధికారులు ఒక నివేదిక రూపొందించినట్టు తెలిసింది. కాగా బీసీలకు స్థానికల్లో స్థానిక ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడంపై బీసీ సంఘాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే కృతజ్ఞతలు తెలిపారు. సో మొత్తంగా కేవియట్ పిటిషన్ వేయబోతున్నారు. న్యాయపరంగా ఎలా ఎదుర్కోవాలో వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఫస్ట్ ఆర్డినెన్స్ సోమవారం కల్లా వచ్చే అవకాశం అయితే కనబడుతుందట. ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే ఆ జీవో విడుదల చేసి దానికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని చెప్పేసి అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఈ ఎక్కువ రోజుల సమయం లేదు, సిద్ధంగా ఉండురి స్థానిక సంస్థల ఎన్నికలు.